నమస్తే friends, welcome to Blossom channel. ఇది గండి పుణ్యక్షేత్రం అండి. శ్రీ శ్రీ వీరాంజనేయ స్వామి గండి పుణ్యక్షేత్రం. ఇది ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో ఉందండి, వేంపల్లి దగ్గర. వేంపల్లికి 5 కిలోమీటర్ల దూరంలో ఈ గండి పుణ్యక్షేత్రము ఉంది. ఇక్కడ చూడండి, ఆంజనేయ స్వామి స్వయంభుగా వెలిసారు. లక్షల కొద్దీ కుటుంబాలకి ఇలవేల్పు ఈ ఆంజనేయ స్వామి. శ్రీరామునికి వాయుదేవుడు స్వాగతం పలికిన పవిత్రమైన పుణ్యక్షేత్రము గండి. కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారం. ఇక్కడ సజీవమైన హనుమంతుని విగ్రహము దర్శనమిస్తుంది. స్వామి స్వయంభువై వెలిసాడు ఇక్కడ. కొండల నడుమ ఎంత ఆహ్లాదకరంగా ఉందో వాతావరణము. శ్రావణ మాసంలో ఉత్సవాలు కూడా ఎక్కువగా ఇక్కడ జరుగుతుంటాయి. శ్రీరాముడు లంక నుండి తిరుగు ప్రయాణంలో ఈ ప్రదేశాన్ని సందర్శించి ఒక రాతిపైన ఆంజనేయుని విగ్రహము చెక్కాడనేసి నమ్ముతారు. చూడండి, వీరాంజనేయ స్వామి దర్శనమిస్తున్నారు. జై హనుమాన్, జై హనుమాన్. ఇక్కడ చూడండి, ప్రశాంతమైన వాతావరణము, ప్రకృతి సౌందర్యము భక్తులకు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది గండి పుణ్యక్షేత్రం. ఇక్కడ లోయకు అడ్డంగా వ్రేలాడదీయబడిన బంగారు పూలదండ కూడా ఒకటి ఉందండి. అది చాలా విశిష్టత ఇక్కడ. శ్రావణ మాసంలో ఎక్కువగా ఇక్కడ ఉత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి. వీరాంజనేయ స్వామి.